ఏమైంది?
మమ్మీ.
పౌడర్ వేయాలా? ఉమ్. ఏమైంది?
నాన్న ఎప్పుడు వచ్చింది?
అవును, ఊరికే వచ్చిండు. టైం అయిందా నీకు? ఆ? స్కూల్కి
మామ వస్తుండు.
కలర్ మంచి, కాలర్ మంచి అనుకో ఇట్లా కాలర్, నెక్ కాలర్ ఇటు ఇటు లెఫ్ట్ సైడ్. గుడ్. స్కూల్కి వెళ్తావా? ఉమ్? ఉమ్? స్కూల్లో
చూడవాళ్ళు ఇంట్లో.
ఫ్రెండ్స్ ఉన్నారా? ఆ? కూర్చో. న్యూ షూ ఆ డాడీని? కొత్త షూవా? డిమార్ట్లో కొన్నావా? బాగున్నాయి డాడీ, చాలా బాగున్నాయి.
అలా పెట్టుకున్నా.
ఎక్కడ?
అలా.
అక్కడ పెట్టుకున్నావా? ఓకే గుడ్, వేసుకో, ట్రై చేయను.
ఇంకా రెడీ అవ్వలేదు. ఇంకా రెడీ అవ్వలేదు.
నేను వేయనా? నేను వేయలా? నేను వేయనా? నీకు ఫ్రెండ్స్ అయ్యారా టెడ్డీ స్కూల్లో? ఫ్రెండ్స్ అయ్యారా?
అయినా అయినా
ఆ? అయ్యారా? అవును. ఏం ఆడుకుంటున్నారు మరి స్కూల్లో మీరు?
మా స్కూల్లో బొమ్మలు బొమ్మ.
ఆ? బొమ్మలా? ఇంకా?
ఇంకా డబనస్ డబనస్ ఇంకా అదే.
ఆ? ఇంకా అదేనా?
ఇంకా కాష్.
క్లాస్ కూడానా? క్లాస్లో ఏం చెప్పారు?
కాసులా.
ఆ.
పిచ్చేసి.
పిక్చర్స్ చెప్పారా? ఏం పిక్చర్స్?
పిచ్చు.
అవునా? యాపిల్ చెప్పారా?
చెప్పాను.
అవునా? A for apple. వెళ్తావా స్కూల్కి ఇంకా? ఆ? ఉమ్? బాక్స్ పెట్టాలా నీకు? బాక్స్
ఏమో.
బాక్స్ బాక్స్లో ఏం తీసుకెళ్తావు తినడానికి?
ఏబా.
ఫ్రూట్స్ పెట్టనా? ఫ్రూట్స్ పెట్టాలా? మీ ఫ్రెండ్స్ ఏం తెచ్చుకుంటున్నారు? మీ ఫ్రెండ్స్ ఫ్రూట్సేనా?
చూసు.
ఓన్లీ ఫ్రూట్సా? అవును.
వచ్చిన.
ఉమ్?
సో ఫైనల్గా టెడ్డి బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. చాలా టెన్షన్ పడ్డాము అసలు స్టార్టింగ్లో ఎలా ఏడుస్తాడో, ఎంత ఏడుస్తాడో అని. బట్ అలాంటిది ఏం లేకుండా చాలా కూల్గా వెళ్ళేసి వస్తున్నాడు. I'm very happy. Toby అప్పుడే, అంటే మా పెద్ద బాబు అప్పుడే చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాము. అప్పుడు బాగా ఏడ్చాడు. ఆల్మోస్ట్ వన్ మంత్ పట్టింది తను సెట్ అవ్వడానికి. బట్ చిన్నబాబు విషయంలో అలా ఏం లేదు. ప్రజెంట్ అయితే ఇది సెకండ్ డే, చాలా కూల్గా నడుస్తుంది. బట్ ఆడుకోవడమే కనుక సరిపోతుంది. నెక్స్ట్ డేస్లో ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఆడుకోవడమే కనుక వెళ్ళేసి వస్తున్నాడు. బట్ ఆ క్లాసెస్ స్టార్ట్ అయిన తర్వాత తను ఎలా రియాక్ట్ అవుతాడు అనేది చూడాలి. ఇవి చాలా క్యూట్ అండ్ స్వీట్ మెమొరీస్. ఇది ఒక చిన్న minivlog Teddy school starting days ఇవి. For more videos subscribe my channel. Thank you so much and bye bye.